నా పేరు రామ, దెగావత్ రామస్, పాల్తీతండ, అంజన్పల్లి గ్రామ పంచాయతీ, మండలం త్రిపురారం, జిల్లా నల్గొండ. మా కోళ్ళు ఏ కోళ్ళు ఏ జాతి అనేది చెప్తున్నారు. మేము గత రెండు సంవత్సరం నుంచి కోళ్ళు సాదుతున్నాం. అంటే మాకు జాతి కోళ్ళు నా పూ పూర్ పర్ల కోళ్ళు ఒంగోలు నుంచి సీడ్ తెప్పించాడు మా కుర్రోడు. తెప్పించి ఇంకా సీడ్ మా రెండు నెలల నెల నెల పది రోజుల పిల్లలు కేజీన్నర వచ్చేస్తుంది. అట్నే పెరుగుతుంటా పెంపకం చేసుకుంటా తిరుగుతున్నాం మేము. ఇప్పుడు గత రెండు నెలలు రెండు నెలల నుంచి బుడ్డ పిల్ల సైజు అమ్మేసినాడు. కొన్ని పెద్ద జాతి కోళ్ళు ఉన్నాయి. గుడ్లు ఆరు నెలలకు ఒకసారి గుడ్లు పెడుతుంటాయి కోళ్ళు. కోళ్ళకు దాన పుష్కలంగా పెట్టుకుంటే ఆరు నెలలకు వస్తుంది. వచ్చేసి ముప్పై కోళ్ళ మీద లక్ష రూపాయల ఆదాయం వచ్చేసింది. గుడ్లు ఒక్క గుడ్డు ముప్పై ఐదు రూపాయలకు బయట అమ్ అమ్మడం జరిగింది. అదొకటి గుడ్లు అమ్మకుండా పిల్లలు చేయించుకుంటాం మిషన్లో. ఒక మిషన్ తెచ్చి మిషన్లో పిల్లలు చేయించుకొని పుంజులు పెద్దగా చేసుకొని అమ్ముకుంటాం. ఆడ నుంచి ఇంకా అదే వ్యాపారంలో మంచి వ్యాపారం జరుగుతుంది. అక్కడ నుంచి కేవీపీలు వస్తున్నారు, చూస్తున్నారు, వాళ్ళు సహకారం ఇస్తున్నారు. వాళ్ళు గిట్ట చాలా వరకు మాకు వచ్చి అప్పుడప్పుడు నెలకు రెండు నెలలకు మూడు నెలలకు ఒకసారి వస్తుంటున్నారు, చూస్తుంటున్నారు, పోతున్నారు. వాళ్ళు గిట్ట ఇస్తామంటున్నారు పిల్లలు. ఈ సంవత్సరం ఇవ్వడానికి గిట్ట జాలి జాలి చేయడానికి గిట్ట మొన్న పది రోజుల క్రితంలో వచ్చి పోయినారు. మళ్ళీ ఈరోజు గిట్ట వచ్చినారు, మీడియా వాళ్ళు వచ్చినారు, వాళ్ళు వస్తున్నారు, అందరూ వస్తున్నారు, ప్రతి ఊర్లో వస్తున్నారు. మా మా కోళ్ళు మొత్తం పర్ల జాతి కోళ్ళు, అదొకటి, మళ్ళా బెరస కోళ్ళు, నాటుకోళ్ళు అన్నీ కలిపి మిక్సింగ్ ఉంటుంది. ఒకటే కోళ్ళు లేకుండా అన్నీ కలిసి మిక్సింగ్లో ఉంటాయి కోళ్ళు. ఒక్క సంవత్సరానికి లక్ష చిల్లర వస్తుంది. దాన దాన ఖర్చు పోంగా లక్ష రూపాయలు సంవత్సరానికి వస్తుంది. దా దానది అన్నీ కలుపుకుంటే లక్ష యాభైలు కన్ఫామ్గా వస్తుంది. ఈ దాన పెట్టడానికి మాకు వడ్లు ఉంచుకుంటున్నాం. మా వరి పొలంలో పండుతుంది ఏ పది వడ్లు. అవి పండిన వడ్లకు ఒక్క ఇరవై బస్తాలు వడ్లు ఉంచుకుంటున్నాం. అందులో బయట షాపుల నుంచి మిల్లుల నుంచి సన్న చిర్రు నూక ఉంటుంది, నూక తవుడు మిక్సింగ్ అయిన ఉంటుంది. ఆ నూక తెచ్చి పెట్టుకుంటాం. కలిపి మిక్సింగ్ చేసి పెట్టినాక కోడి గుడ్లు పెట్టి పదిహేను రోజులు పొదుగుకు రాకముందే తిప్పేస్తే పదిహేను రోజులకు మళ్ళీ గుడ్లకు వచ్చేస్తుంది. అట్లా ఆ విధంగా నెల పేరు మీద రెండు నెల నెల పది రోజులకు మళ్ళీ గుడ్లకు వచ్చేస్తుంది. దానం వేస్తుంది, తవుడు మిక్ ఆ కోళ్ళ దాన స్వీడు అవి తెచ్చి పెడుతున్నాం. కాకపోతే ఈ మధ్య ఎండాకాలంలో కొంచెం కొవ్వు ఎక్కువైందని ఈ మధ్య ఆపేసినాం, రోగాలు వస్తుందని. మళ్ళీ వడ్లు అచ్చంగా వడ్లు ఏ పది వడ్లే మేపుతున్నాం, నూకలు మేపుతున్నాం. ఇప్పుడు కంట్రోల్ బియ్యం పలచగా మేపుతాం, కంట్రోల్ బియ్యం పెద్దగా మేపాం. ఆదాయం మంచి ఆదాయం ఉంది. ఏ ప్రతి ఒక్కడు చేసుకోవచ్చు, దీనికి నష్టపోయేది ఏం లేదు, కష్టం లేదు, దీనివల్ల కష్టం లేదు. పొద్దున ఒక గంట సేపు కోళ్ళు చూసుకోవాలి, పిల్లలు చూసుకోవాలి.
సాయంత్రం కమ్మేసేటప్పుడు ఒక్క గంట చూసుకుంటే కోళ్ళు మొత్తం జాగ్రత్త అవుతుంది. మధ్యాహ్నం కల్లా ఒక్కసారి తిరిగి మన గుడ్లు ఎక్కడ పెట్టుకున్నాయో చూసుకొని గుడ్లు ఎత్తుకోవాలి. అందులో ఒక్క యాభై వేలు ఖర్చు తీసేస్తున్నాం, లక్ష రూపాయల ఆదాయం అవుతుంది. కోళ్లకు మంచిగా దిగుబడి చూసుకుంటే పొద్దుడదాం ఒక పూట, మధ్యాహ్నం ఒక పూట, సాయంత్రం ఒక గంట, పొద్దుడదాం ఒక గంట, రెండు గంటలు చూసుకుంటే కోళ్ళు ఫ్రెష్గా ఉంటుంది. ఎంతసేపు మనం కంట్రోల్ బియ్యం ఎక్కువ మేపవద్దు. వరి వడ్లు, నూకలు, తవుడు ఇవి మేపుకుంటే కోళ్లకు రోగాలు రాదు. కోళ్ళు బయటికి వెళ్ళి ఎక్కువ శాతం తిరిగితే పచ్చిగడ్డి మొలక తింటే కోళ్లకు రోగం తొందరగా వస్తుంటుంది. అందులో కోడి వడ్లు తింటే మన కోడి పిల్ల పుట్టిన కాడ నుంచి పెరిగే వరకు మూడు నెలల కోడి పిల్ల గుడ్లకు వచ్చేస్తుంది. గుడ్లకు వచ్చినాక ఆ గుడ్లు మనం జాగ్రత్త చేసుకుంటే మనకు మంచి ఆదాయం ఉంటుంది. ఒక్క కోడి పన్నెండు గుడ్లు, పది గుడ్లు, పదహారు గుడ్లు అట్లా పెడుతుంటుంది. కాకపోతే కోళ్ళు ఏటు ఎక్కువైపోయి కోళ్ళు పొదువుకి ఎక్కించినప్పుడు కోడి గుడ్లు పలిపోతుంది. కాబట్టి మాకు మిషన్ ఉంది, మిషన్లో పెడతాం. మిషన్లో పెట్టినప్పుడు ఇరవై ఒక్క రోజులకు మిషన్లో పిల్లలు వచ్చేస్తున్నది. ఇరవై ఒక్క రోజుకు పిల్లలు వచ్చేస్తున్నాయి. పిల్లలు వచ్చినప్పుడు దానికి ఏం చేసుకోవాలంటే మిషన్లో పెట్టినప్పుడు మిషన్లో గుడ్డుని ప్రతిరోజు సాయంత్రం ఒకసారి, పొద్దున ఒకసారి మన చేతితోటి తిప్పాలి. అంటే ఆటోమేటిక్గా అది తిరుగుతుంది, కానీ ఆ తిరుగుళ్ళలో కొన్ని గుడ్లు ఖరాబ్ అయిపోతుంటుంది. కాబట్టి మనం చిన్నగా గుడ్లు తిప్పుకుంటే మంచిగా ఫ్రెష్గా వచ్చి ఒక్క పిల్ల పారుపోకుండా వచ్చేస్తుంది. ఇరవై ఒక్క రోజుకు వచ్చేస్తుంది. అంటే కోడి వెనక ముందు పెడుతుంది కాబట్టి ఇరవై ఒక్క రోజుకు కొన్ని పిల్లలు కనబడుతుంది మనకు. మరుసనాటికి కొన్ని పిల్లలు, మూడో రోజుకు క్లోజ్గా పిల్లలు బయటకు వచ్చేస్తాయి మిషన్లో. కాబట్టి ఈ పిల్లలు మనం ఎంత జాగ్రత్త పెట్టుకొని వాటికి ఒక్క పది రోజులు కరెంటు బల్బులో వీటిలో ఉంచాలి. తల్లి కాడ తల్లి పొట్టలో ఎట్లా వీటుగా ఉంటో అట్లా వీటుగా ఉంచితే పది రోజుల తర్వాత బల్బు కొంచెం దూరం ఎడంగా పెట్టాలి, కొంచెం దగ్గరికి పెట్టి కొంచెం దూరం పెడుతుంటే ఇంత హైట్లో పెట్టుకోవాలి ఫస్ట్లో, తర్వాత అంత హైటు తగ్గించుకుంటూ పోవాలి. ఒక్క పదిహేను రోజులు కాపాడుకుంటే ఒక్క పిల్ల చావదు. వాటికి ఎంతసేపు మేత పనికిరాని నీళ్లు తీసుకొచ్చి ఆడ పోస్తే పిల్ల బతకదు. ఎంతసేపు మనం తాగినట్టు మంచి నీళ్లు పోసుకోవాలి. మేత నూ నూకలు మాత్రం పుష్కలంగా, తవుడు నూక పుష్కలంగా పెట్టుకోవాలి బుడ్డప్పుడు. పెద్దగా అయినాక కొంచెం కేజీ నెల పది రోజులకు పిల్ల రెండు కేజీలు వచ్చేస్తుంది. మన మేత మేపిన మన మేపుని బట్టి నెల పది రోజులకు పిల్ల మేపుకొస్తుంది. పుంజు పిల్ల అయితే ఆరు నెలలకు పెరిగిపోతుంది, మూడు కేజీలు నాలుగు కేజీలు వస్తుంది, నాలుగు కేజీలు ఐదు కేజీల దాకా వస్తుంది. బుడ్డగున్నప్పటి నుంచి బాగా పెంపకం చేసుకోవాలి మనం. మనం ఎంత పెట్టుకుంటే అంత. వాటికి సిరాప్ ఉంటుంది, సిరాప్ తెచ్చుకోవాలి. లసోటా అని యాంటీబయాటిక్ అవి రెక్కలకు సూదులు వేసుకోవడం ఆరు నెలలకు ఒకసారి చేసుకోవాలి. అది అంటే బయట ఎక్కడనో రోగం వచ్చిందని చెప్తుంటారు, చెప్తుంటే మనం భయపడకుండా ముందు ముందే తెచ్చుకొని చిన్నగా సూదులు వేయించుకోవాలి. రెక్కకు ఖాళీ చర్మానికి వేసుకోవాలి. చర్మానికి వేయకుండా కండకేస్తే కాలు పడిపోద్ది, రెక్క పడిపోద్ది, అట్లా జరుగుతుంది. కాబట్టి చిన్నగా వేసుకోవాలి మనం. దీనివల్ల మంచి లాభం ఉంది. కాకపోతే రెండు వందలు మూడు వందలు అవుతుంది మందులకు, ఎగస్టేం కాదు, వేలు కాదు, లక్షలు కాదు. ఒక్క రెండు మూడు వందలు ఐదు వందలు ఐదు వందల లోపలనే అవుతుంది. ఒక్క యాంటీబయాటిక్ సూది తెచ్చుకుంటే మూడు వందల రూపాయలే, వంద కోళ్ళకి వేసుకోవాలి.
ఇట్లా వేసుకొని ఇంకేదే పప్పు కొంగలు చేసుకుంటే మాకు సంవత్సరం పేరు మీద లక్ష రూపాయల ఆదాయం చూపిస్తుంది. అన్ని ఖర్చులు పోంగా మంచి పెంపకం ప్రతి రైతు ఎవడైనా కూలోడైనా రైతు అయినా చేసుకోవచ్చు. మనం మంచి లాభం ఉంటుంది. గుడ్లు మాత్రం జాగ్రత్త చేసుకోవాలి. గుడ్లు మంచి మన నాటుకోడి కింద గిట్ట పెట్టుకొని పిల్లలు చేయించుకోవచ్చు. మిషనే కావాలని ఏం లేదు, మన పొట్టి కోళ్ళు నాటుకోళ్ళు ఉంటే నాటుకోడి కింద పెట్టి పిల్లలు చేయించుకోవచ్చు. అంటే మా కోడి సీడ్స్ పర్లా జాతి ఒకటి ఉంది, బెడ్స ఒకటి ఉంది, నాటు ఒకటి ఉంది, డేగ పర్లా డేగ ఉంది. ఇలాంటి మొత్తం జాతి కోళ్ళు పెట్టుకొని మేము బతకగలుగుతున్నాం. మాకు ఐదు ఎకరాల పొలం ఉన్న పొలం మీద సంవత్సరం పేరు మీద ఐదు ఎకరాల పొలం మీద లక్ష రూపాయల ఆదాయం చూపిస్తలేదు, యాభై కోళ్లకు లక్ష రూపాయల ఆదాయం చూపిస్తుంది. మంచిగా బతుకుతున్నాం మేము ఇప్పటికైతే, మాకు ఏ ప్రాబ్లం లేదు, మంచిగా తిరుగుతుంది. కోళ్ళు మంచిగా ఉన్నాయి, పిల్లలు మంచిగా ఉన్నాయి. చుట్టుపక్కల ఎక్కడ రోగాలతోటి చనిపోతున్నాయని చెప్తున్నారు కానీ మాకేం చనిపోవట్లేదు. కాకపోతే కేవీపీలు అప్పుడప్పుడు వచ్చి మాకు సలహాలు ఇస్తుంటారు, ఇట్లా చేయాలి అట్లా చేయాలి, ఇది మంచిగా ఉంటుంది అది మంచిగా ఉంటుంది అని చెప్పినట్టు వాళ్ళు చెప్పినట్టు మేము చేస్తుంటున్నాం. కంపసాగరం నుంచి వస్తారు, వచ్చి చూపిస్తారు.